స్వర్గీయ శ్రీమతి పాలూరి కృష్ణమ్మ గారి మూడవ వర్ధంతి సందర్భముగా వారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు రాగి జావ పంపిణీ చేయడం జరిగినది. పేదవాళ్ళకి అందరికీ ఆమె జ్ఞాపకార్థం, ఆమె చల్లగా ఎక్కడున్నా కూడా ఆ ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ ఆమె తరపున వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ రాగి జావ పంపించడం జరుగుతుంది. దీన్ని తాగిన ప్రతి ఒక్కరూ పేరు పేరున ఆ మనశ్శాంతి ఉండాలని కోరుకుంటూ శ్రీమతి పాలూరి కృష్ణమ్మ గారికి మనశ్శాంతి, ఆత్మ మనశ్శాంతిగా ఉండాలని కోరుకుంటూ ఆమెను స్మరించుకుంటూ ఆమె జ్ఞాపకార్థంగా ఈరోజు రాగి జావ పంపిణీ జరగడం జరిగింది. ఓం నమ శివాయ.